అందరూ సంతోషమేనా? Okay, okay. ఈరోజు ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మన బసవరెడ్డి సార్ గారు, గజానంద్ సార్ ఎంఆర్ఓ గారు, చేతన మేడం గారు, ఎంయు రాజరంగారావు గారు, మరియు లక్ష్మీనరసింహస్వామి స్కూల్ ప్రిన్సిపల్ గారు, మరియు అందరూ పీటీసీ అందరూ, అందరికీ మన RK Pandey sir engineering college principal గారికి, మరియు ఇక్కడ వచ్చేసిన అందరి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు అందరికీ నా యొక్క సాయంత్రం కాల శుభాశీస్సులు అందరికీ. ముఖ్యంగా స్కూల్ లెవెల్లో అందరం ఎడ్యుకేషన్ గురించి బాగానే నేర్చుకుంటారు. కానీ ఎక్కడైతే గేమ్స్ ఉండవో అక్కడ యుక్త వయసులో కొందరు ఆ వయసు తగ్గట్టుగా అట్లాగే నిలిచిపోతారు. అది ఎదగాలంటే మన వయసులో టీనేజ్ వరకు బాగానే ఎదగాలంటే ఖచ్చితంగా గేమ్స్ కావాలి అందరికీ. కరెక్టా చెప్పండి? రైట్. నెక్స్ట్, ఇక్కడ వచ్చిన మండల్ అన్ని గ్రామాల నుంచి వచ్చేసి గేమ్స్ బాగా ఆడారు అందరూ. కొందరు దాంట్లో ఓడిపోయినా కూడా నిరుత్సాహం అనేది ఉండకూడదు. ఈరోజు ఓడిపోయాం, మళ్ళీ రేపు గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా వారు నారాజ్ కావద్దు. ఎప్పుడు కూడా మేము ముందుంటాం, మేము గెలుస్తామనే తపనతోని ముందుకు పోవాలి. ఎడ్యుకేషన్లో కూడా అందరూ గోల్ పెట్టుకోవాలి. నేను ఫలానా డాక్టర్ అవుతా, నేను ఫలానా ఇంజనీర్ అవుతా, నేను ఫలానా సీఏ అవుతా అని ఖచ్చితంగా ఒక గోల్ లక్ష్యం పెట్టుకోవాలి అందరూ. లక్ష్యం ఎవరెవరు పెట్టుకుంటారు ఒక్కసారి చేరుకొని దాన్ని గోల్కు అచీవ్మెంట్ కావాలి అందరూ కూడా. ఓకే, సరే. ఇప్పుడు కొన్ని నిమిషాలలో గెలిచిన వారికి మెడల్స్, మొమెంటోస్ అన్ని అందివ్వబడతాయి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం అందరూ కూడా ఈ మంచి టోర్నమెంట్స్లో అందరూ పాల్గొని మన నిజామాబాద్ జిల్లా పేరును స్టేట్ లెవెల్ ర్యాంకు తీసుకెళ్తారని అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై భారత్.
ఆటలు అనేది చాలా ముఖ్యం. శారీరకంగా, మానసికంగా కూడా మనకు అవసరం. దీన్ని బట్టి చూస్తే మనం ఈ ఆటలు, మండల్ లెవెల్ ఆటల్లో రేపటి నుంచి ఏ విధంగా ఫలాన్ని ఇప్పుడే మా కలెక్టర్ గారు టెలికాన్ఫరెన్స్ ద్వారా తెలియజేశారు. మీ బ్రహ్మాండంగా, ఉల్లాసంగా ముగిసిన ఆటల ముగింపు సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్.
చాలా అట్టహాసంగా మరి ఈరోజు ముగించుకోవడం జరుగుతుంది. మీరు ఈ 3 రోజులు ఎంత హ్యాపీగా ఉన్నారో, ఈ 3 రోజులు మేము మా ఆఫీసర్స్ ఎంత టెన్షన్లో ఉన్నామో మాకు తెలుసు. ఎందుకంటే వాతావరణం బాగోలేదని చెప్పేసి పైనుంచి ఆదేశాలు, ఆఫీసర్స్ నుంచి ఆదేశాలు.
కనికరించి ఈ 3 డేస్ కూడా మనకి ఎలాంటి ఆటంకం లేకుండా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. 6:30, 7 లోపు ఖచ్చితంగా వర్షం పడుతుంది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత. సో ఇక్కడ ఏంటి అని అంటే, సిచ్యువేషన్ తగ్గట్టుగా మనకి గేమ్స్లో మనకి డిసిషన్స్ మారుతూ ఉంటాయి. అంటే నిన్న యాక్చువల్గా నేను మార్నింగ్ అవర్స్లో 6 ఓ క్లాక్ ఇక్కడికి వచ్చేసి చూస్తే పరిస్థితి భయంకరంగా ఉండేది. అందుకే 1 డే ఆపుదాం అనుకున్నాం. సో మళ్ళీ 10, 10:30 వరకు వెళ్ళి కొంచెం ఫ్రీ అయిపోయింది, వెదర్ ఫ్రీ అయిపోయింది. సో మళ్ళీ దానికి తగ్గట్టుగా డిసిషన్ మార్చేసుకొని ఖచ్చితంగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా అఫీషియల్స్తోని మరి స్టార్ట్ చేయించడం జరిగింది. సో హ్యాపీగా ఈరోజు ముగించుకోవడం జరుగుతుంది. గత 4 సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత మరి ఈ సంవత్సరం మనకి మళ్ళీ మండల టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నిర్విరామంగా కొనసాగుతూ ఉంటుంది. సో ఈ రూరల్ టోర్నమెంట్స్ సంబంధించింది అందరు అఫీషియల్స్ కానీ, టీమ్ మేనేజర్స్ కానీ, అలాగే విలేజెస్ నుంచి వచ్చినటువంటి యువకులు కానీ, అలాగే ప్రధానోపాధ్యాయులు కానీ, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి పీడీలు, పీఈటీలు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒకరి వర్క్ కాదు, ఇది టీం వర్క్. అందరం కలిసి వర్క్ చేస్తేనే ఈ యొక్క సక్సెస్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో మరి ఈ సందర్భంగా పేరు పేరున మరొక్కసారి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 3 డేస్ రాత్రింబవళ్ళు కష్టపడడం, స్పెషల్గా ఆఫీసర్స్కి, రాత్రింబవళ్ళు కష్టపడేటువంటి ఆఫీసర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి ఊపుతోని, ఇదే ఊపుతోని మనకి అర్బన్ టోర్నమెంట్స్ కూడా మనకి కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో పిల్లలకి ఏంటి అని అంటే, సో మంచి స్కిల్స్ బయట పెట్టారు. సో ఈ 4 ఇయర్స్ ఒక ఈ వాయిదా పడడం వల్ల కోవిడ్ కారణంగా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ మనకి బయటికి రావడం జరిగింది. సో పీఈటీలు ఉన్నటువంటి స్కూల్స్ కానీ, పీఈటీ లేనటువంటి స్కూల్స్ కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. మరి దానికి సపోర్ట్ చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ, అలాగే పీఈటీ లేకున్నా కానీ పీఈటీ లేనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ,
చదువుతో పాటు సంస్కారము, విజ్ఞానము, దేశానికి అవసరమయ్యే సేవ చేసే మనస్తత్వం మీరు అలవాటు చేసుకోవాలి. ఈ సందర్భంగా మీ పిల్లలందరూ చెప్తా ఉన్నాను, ఈ రోజులలో నేరాలు అనేవి చాలా సర్వసాధారణం అయిపోయినాయి. మనం చాలా మంది టీవీలలో చూస్తాం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, చాలా మంది టీవీలలో చూస్తున్నాం. అరే దుర్మార్గులు, నీచులు, కీచకులు అంతా వచ్చి ఒక అమ్మాయిని నాశనం చేసినారు. ఆ కీచకులు, దుర్మార్గులు ఎక్కడి నుంచి వచ్చారు? మన సొసైటీ నుంచే కదా, మన ఇంటి నుంచే కదా. వాళ్ళకు కూడా ఒక అన్నో, తమ్ముడు, అక్కనో, అమ్మనో అందరూ ఉంటారు కదా. అందుకని అలవాటు చేసుకోవాలి. మీ తమ్ముడైనా సరే, మీ అన్న అయినా సరే ఖచ్చితంగా తప్పు చేస్తే చెంప మీదకి కొట్టేటట్టు ఉండాలి.
ఈ సందర్భంగా మళ్ళొకసారి ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో టోర్నమెంట్ నడిపించడం అనేది చాలా అతి కష్టమైన పని. ఈ రోజులలో మరి ఎవరు ఎమ్మబడుతున్నారు. అయినా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఎంఈఓ గారికి, దీనికి సహకరించిన టీచర్లకు కానీ, పీఈటీలకు కానీ, వాళ్ళకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తూ నమస్కారం.